అయితే యావత్ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఒక గొప్ప శుభవార్త అన్నమాట. అవును, గా విషయం ఏంటంటే మన మహిషపట్నంకి వచ్చినప్పుడు మంచిగా ఆకలి దంచుతుంది కదా, గప్పుడు అబ్బా ఏ హోటల్ అయ్యా మంచిగా ఉన్నది అని అనుకుంటారా? అయితే మన మహిషపట్నంకు రాగానే ముందుగల్లా మీకు ఆకలి అయితే ఒకే ఒక హోటల్ గుర్తుకు రావాలి. గా హోటల్ ఏడ ఉన్నదయ్యా, ఏ హోటల్ అని అనుకుంటున్నారా? సంతోషి దాబా. అవును, ఫ్యామిలీ సంతోషి దాబా. మన నిర్మల్ చౌరస్తాల శంకర్ పటేల్ ఫ్యాక్టరీ ఉన్నది కదా, ఇగో దాని పక్కకే ఈ సంతోషి దాబా ఉంటుందన్నమాట. మీరు కానీ మీ పిల్లలు కానీ ఫ్యామిలీతో కూడా ఇక్కడ రావచ్చు. ప్యూర్ వెస్టర్న్ దొరుకుతుంది. అదేవిధంగా చైనీసు, అదేవిధంగా జాపనీస్ కూడా ఇక్కడ వడ్డిస్తారన్నమాట. ఇక అంతేకాకుండా మీరు ఒక విషయం చెప్తా, అయితే ఇక్కడ మనకు ఏదైతే రాజస్థానీ, మార్వాడి, గుజరాతీ ఐటెంలు కూడా ఇక్కడ మంచి రుచికరమైనటువంటి వంటలను ఇక్కడ చేసిస్తారు. అంతేకాదు ఇక ఇక్కడ మనం వచ్చి అన్నం తింటే మన ఇంట్లో తిన్నట్టే అనిపిస్తుంది. ఎందుకంటే అంత రుచికరమైనటువంటి కర్రీలను కానీ ఇక్కడ ఇక వేడి వేడి చపాతీలను అక్కడ చేసిస్తారన్నమాట. అయితే ఈ చపాతీలతో పాటు మూడు కర్రీలను కూడా మీకు ఆడ మంచిగా టేస్ట్ గల కర్రీలను, ఒక పప్పును కూడా ఇస్తారు. ఇక ఇది నోట్లో ఒక ముద్ద పెడితే అబ్బా ఆ టేస్టే వేరప్ప అని అనిపించే విధంగా ఉంటుందన్నమాట. ఇక దాని తర్వాత ఏదైతే మన మహిషపట్నంలో పొద్దున పొద్దున అందరూ టిఫిన్ చేస్తారు కదా, టిఫిన్లో ఇక్కడ బజ్జీలు కానీ అదేవిధంగా స్పెషల్గా పూరీలు అంటే ఇక్కడ బాగా ఫేమస్. ఎందుకంటే మన సంతోషి దాబాలో పూరీలు తింటే ఇక ఆయన ఏదైతే ఆ డే మొత్తము ఆకలి కాకుండా ఇక మంచిగా కడుపు నిండా ఇలా మంచి భోజనం దొరికిందని అనుకుంటాడు. దాంతోపాటుగా ఒక మంచిగా ఆలు కర్రీ, అదేవిధంగా ఒక పప్పు కూడా ఇస్తారన్నమాట. అది కూడా మీరు తింటే ఓహో ఏం తిన్నాం రా భయ్యాలు అన్నట్టు ఉంటుంది. ఇక దాంతోపాటుగా ఏదైతే మనకు పికిల్స్, అదేవిధంగా స్నాక్స్, అదేవిధంగా స్పెషల్లీ వెజ్ బిర్యానీ అయితే ఇక్కడ అబ్బా నోట్లో పెడితే అన్ని బిర్యానీలకు మర్చిపోతాము. గసుంటి బిర్యానీ ఇక్కడ చేసిస్తారన్నమాట వెజ్ బిర్యానీలా. దాంతోపాటుగా చపాతీ మూడు కర్రీలు, అదేవిధంగా పూరి, చపాతీ, అదేవిధంగా ఒక నాలుగు కర్రీలు, ఒక పప్పు, సాంబారు, అదేవిధంగా పాపడు, ఇగో ఈ విధంగా ఒక థాలీ రూపంలో మీకు మంచి అక్కడ భోజనాన్ని కూడా ఇస్తారన్నమాట. పెరుగు, ఈ విధంగా ఒక స్వీట్. అయితే మిత్రులారా, మనం బైంసపట్నానికి రాగానే ముందుగా మనకు గుర్తుకు రావాల్సింది ఆకలి అయితే సంతోష్ దాబానే. సంతోష్ దాబాకు పోయి కడుపు నిండా తిని ఇవి అక్కడ ఒక నాలుగు డబ్బులు పోయినా పర్వాలేదు, మంచి భోజనం చేసినాం అన్నట్టు ఉంటుంది అన్నమాట. దాంతోపాటుగా ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్ కూడా మీకు ఇక్కడ దొరుకుతాయి. ఇక మీరు పిల్లలతో ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు ఈ విధంగా స్పెషల్గా ఒక రూమ్లను కూడా మీకు ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. అయితే మిత్రులారా, అడ్రస్ మాత్రం మర్చిపోకండి. ఇంకొకసారి చెప్తున్నా, ఏదైతే నిర్మల్ చౌరస్తాలో సంగీత మొబైల్ ఉన్నదో దానికి ముందర శంకర్ పటేల్ ఫ్యాక్టరీ పక్కకే సంతోషి దాబా ఉంటుంది. వచ్చి తృప్తిగా కడుపు నిండా భోజనం చేసి మీరు వెళ్ళొచ్చు.